ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
అందరికీ నమస్కారం. నేను lakshmi bhargavi. Vidadala Rajini ఒక ప్రజాప్రతినిధి. ఆమె మహిళలు పురుషులతో సమానమని మహిళా హక్కుల కోసం పోరాడుతున్నాము. చాలా అవేర్నెస్ వచ్చింది, చాలా జనాలకి చాలా ఆ, ఆ వేలో పయనిస్తున్నారు, ఉమెన్ ఎంపవర్మెంట్ పెరిగింది. ఈ పరిస్థితుల్లో ఓ ప్రజాప్రతినిధి ఆమె తల కాల్ డేటా వచ్చి వాళ్ళ పార్టీలోని వ్యక్తే పోలీసుల సహాయంతో తీసుకుంటే ఈమె లబో దిబోమని వాళ్ళ ముఖ్యమంత్రి ఛాంబర్లోనూ తగ్గు పెట్టిందట. సిగ్గుండాలి ఆ మాట అనడానికి. ఓ ప్రజాప్రతినిధి మీరు, పార్టీ ఏదైనా ఇష్యూ చాలా సీరియస్ అయినప్పుడు మీరు అవాళ్ళు ఎందుకు బయటికి రాలేదు? మీరు ఎందుకు ఆవిడ మహిళా ఉమెన్ కమిషన్ వా- వాళ్ళకి మీరు కంప్లైంట్ చేయలేదు? మానవ హక్కులు కంప్లైంట్ చేయలేదు అంటే అవాడు మీకు సేఫ్ జోన్లో ఉన్నారు కాబట్టి, మీకు అవాడు మీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నారు కాబట్టి మీకు అది తప్పు కానీ లేకపోతే దానిలో నామోషి కానీ అనిపించలేదు. ఈరోజు జైలుకి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి రకరకాల కథలు బయటకు తీసుకొస్తున్నారు. సిగ్గుండాలు చేసే పనికి. మహిళలను పురుషులతో సమానం అంటే సరిపోదు, పవర్ఫుల్గా ఉన్నప్పుడే మనిషికి గౌరవం వస్తది. ఏదైతే మహిళలు పురుషులను తేడాతో చూస్తున్నారో వాళ్ళకి భయం వస్తది. మరి మీలాంటి మహిళలను చూస్తే ఏం భయం వస్తది? మీరేమైనా ఇంట్లో ఉల్లిపాయ పోసుకోవట్లేదు కదా, ఒక ప్రజాప్రతినిధి కదా.